అంతా కూడా పీపీపీ మోడల్ అంటే వాళ్ళు కూడా ఇచ్చినారులే, పీ ఫోర్ మోడల్లో మేమంతా కూడా మార్పులు తీసుకొని వస్తున్నామని చెప్పి చెప్పినారు. అంటే మొత్తం ప్రైవేటైజ్ చేయడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నం. దీని మీద డిస్కషన్ జరిగినప్పుడు కూడా వారు యాక్సెప్ట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా పదిహేడు కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా పదకొండు మెడికల్ కాలేజెస్ ఉంటే ఒకేసారి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో స్టార్ట్ చేసినారు. అయితే ఈరోజు వాటిని ఏం చెప్తా ఉన్నారు, వాటన్నింటినీ కూడా పీపీపీ మోడల్లో అంటున్నారు. అంటే పబ్లిక్ ప్రైవేట్ మోడల్లోకి తీసుకొని వస్తాము అని చెప్పి. అంటే వీటన్నిటిని కూడా ప్రైవేటుకి తీసుకొచ్చిన తర్వాత కోట్ల రూపాయల్లో మనకు ఫీజులు చెల్లించే పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఉండదు. సో అదేవిధంగా రోడ్స్ని, పోర్ట్స్ని, వైన్ షాప్స్తో సహా ప్రతిదీ కూడా ప్రైవేటైజ్ చేయడానికి, పోర్ట్లు కూడా దాన్ని ప్రైవేటైజ్ చేయడానికి ఈరోజు జరుగుతూ ఉంది. మీరు ఒక్కసారి కనుక గమనిస్తే, ఒక చేంజ్ అన్నది గమనిస్తే, గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నప్పుడు ప్రజలకి ఒక రీజనబుల్ ప్రైస్కి అన్నీ కూడా అందే అవకాశం ఉంటుంది. మీరు ఒకసారి చూడండి, ఆర్టీసీని గవర్నమెంట్ పరంగా తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతకుముందు అదొక సపరేట్గా ఒక కార్పొరేషన్లో ఉంటే కొన్ని వేల కోట్ల రూపాయలు అప్పుల పాలవుతూ ఉంటే దాన్ని గవర్నమెంట్లోకి తీసుకొని యాభై ఒక్క వేల మంది ఆర్టీసీ ఎంప్లాయీస్కి ఒక భద్రత కల్పించి ఈరోజు ప్రతి పేదవాడికి కూడా ఆర్టీసీ బస్సు అనే సదుపాయాన్ని కంటిన్యూ చేయగలిగినారు. లేకపోతే రెండు సంవత్సరాల కోవిడ్ వచ్చిన టైంలో శాలరీస్ ఇవ్వలేక ఆర్టీసీ బస్సులను అమ్మినా కూడా ఆర్టీసీ బతుకుండేది కాదు, కార్పొరేషన్ ఎత్తిపోయి ఉండేది. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని అంతా కూడా గవర్నమెంట్లోకి విలీనం చేసుకొని ఈరోజు ఆర్టీసీ వ్యవస్థను కాపాడి యాభై ఒక్క వేల మందిని ఉద్యోగస్తుల్ని కానీ పబ్లిక్ కానీ దాన్ని అందుబాటులో ఉంచగలిగినారు. అలానే ఎయిడెడ్ విద్యా వ్యవస్థ సుమారుగా నాలుగు వేల చిల్లర మంది ఎయిడెడ్ ఎంప్లాయీస్ ఉంటే ఎయిడెడ్ విద్యా వ్యవస్థను కూడా గవర్నమెంట్లోకి తీసుకున్నారు. అలానే వైద్య విధాన పరిషత్, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయి కదా, వాటిలో సుమారుగా పదివేల ఏడు వందల మంది వైద్య విధాన పరిషత్తులో పనిచేస్తూ ఉంటే వాటన్నింటినీ కూడా గవర్నమెంట్లోకి తీసుకొని దాన్ని సేవ్ చేస్తున్నారు. ఇలా అన్నింటినీ కూడా గవర్నమెంట్లోకి తీసుకొని పేద ప్రజలకు అందుబాటులో ఉండాలి అన్న తపన పడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దానికి భిన్నంగా కాలేజెస్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా ప్రైవేట్ పరం చేసి అన్నింటినీ కూడా ప్రైవేటు వాళ్ళ చేతుల్లో పెట్టడానికి ఈరోజు ప్రయత్నిస్తూ ఉన్నారు. అదే కాకుండా వాళ్ళ కొన్ని చేతుల్లోనే, కొంతమంది చేతుల్లోనే ఈ వ్యవస్థనన్నింటినీ కూడా పెట్టుకోవడం వల్ల పేద ప్రజలకి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కూడా మనకు కనపడతా ఉంది.